చేపల పులుసు కలగలుపు అన్నమాట. కలగలుపు చేపల పులుసు శనంది శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. కట్ చేసి తీసుకొచ్చేసాం. మోసు చేప ఒకటి రెండు సార్లు ఉప్పు శుభ్రం కడిగేసుకోవాలి, నీచు వాసన లేకుండా. బెండకాయలు, ఉల్లిపాయ, నేను చేప ముక్కలు వేసాను, బెండకాయ ముక్కలు వేసాను. ఉల్లిపాయ పేస్ట్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర పేస్ట్, రెండు పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసి వేసేయాలన్నమాట.
చేసుకున్నా.
పేస్ట్ వేసేసి కారం, పసుపు, ఉప్పు అన్నీ సమానంగా వేసేసుకోవాలి. వేసేసుకొని కలగలుపు అనమాట. సరిపడా మీకు చింతపండు సరిపడా పులుసు నానబెట్టుకొని వడగట్టేసుకొని రెడీగా కలిపేసుకోవాలి. తాలింపు ఏం పెట్టవు, ఇది డైరెక్ట్ కలిపేసుకొని కలగలుపు పులుసు అనమాట. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. తగినంత ఆయిల్ వేసుకొని మనకు సరిపడా కూరకు సరిపడా ఆయిల్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది బాగా కలిపేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవడమే. చాలా టేస్ట్ ఉంటుంది చేపల పులుసు ఇది. ఇలా ఒకసారి ట్రై చేస్తుంటే మసాలా కానీ ధనియాల పొడి కానీ ఏమి వేయక్కర్లేదు. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయ అన్నీ పేస్ట్ వేస్తాం కదా, అంతే. ఇంకేమి మనం వేయక్కర్లేదు. ఉప్పు సరిపోతే చూసుకోవాలి, అంతే. జస్ట్ పొయ్యి వెలిగించుకొని వెలిగి బాగా దగ్గరగా అయిపోయాక కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. చాలా టేస్ట్ ఉంటుంది పులుసు. ఇలా ఒకసారి ట్రై చేయండి. పులుసు బెండకాయలు వేసి పులుసు పెడతాను అనమాట. అది చూడండి, మంచి సువాసనతో గుమగుమలాడిపోతుంది చేపల పులుసు. చూసారా ఎంత బాగుందో, బాగా మరిగిపోయింది కదా. దగ్గరికి సరిపడా ఉంచుకొని తీసేసుకోవడం. సింపుల్ అండ్ టేస్టీ అనమాట. ఉప్పు చూసుకో. Please subscribe.